విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని ఇరవై ఐదో వార్డు సీతంపేట పరిసర ప్రాంతాల్లో జై భారత్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా స్థానికులను కలిసి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ విశాఖ నగరం గంజాయికి నిలయంగా మారిందని, ఉద్యోగులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఏ ప్రభుత్వాలు కావాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ గుర్తించి ఓటు అనే ఆయుధంతో మంచివారిని ఎన్నుకోవాలని అన్నారు. మే పదమూడవ తేదీన అందరికీ అద్భుతమైన అవకాశం ఉందని, ప్రజలంతా విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని కోరారు.
భారత్ నేషనల్ పార్టీ ఏం చేస్తోంది అని చెప్పాం మీకు. చాలామంది ఇక్కడ సమస్యలు చూస్తే నాకు తెలిసింది ఏంటంటే పిల్లలు చదువుకుంటున్నారు కానీ ఉద్యోగాలు లేవు. ఆ తర్వాత వచ్చేసి దానికి తోడు గంజాయి, తర్వాత డ్రగ్స్ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. విశాఖపట్నంలో మీరు చూస్తే పది రోజుల కిందట ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ వచ్చాయని మనం చదివాం. ఎవరి కోసం వచ్చాయి, ఎవరు తెప్పించారు? మన యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు చాలామంది. అందులో కూడా రాజకీయ నాయకుల పేర్లు ముమ్మరంగా వచ్చాయి. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. సో ఇటువంటి పరిస్థితులలో మీకు ఎటువంటి ప్రభుత్వాలు కావాలి అని ప్రజలు ఆలోచించాలి. ఇది ఒక మంచి అవకాశం మనకు. మే పదమూడవ తేదీన మన దగ్గర బ్రహ్మాండమైన అస్త్రం ఉంది. రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి నీకు మీకు కత్తులు కటార్లు ఇవ్వట్లేదు, నేను ఒక ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇస్తున్నాను నేను మీకు. ఈ ఓటు అనే ఆయుధాన్ని మీరు చక్కగా ఉపయోగించుకొని రాజులవుతారా, ఈ ఓటును అమ్ముకొని బానిసలవుతారా, మీరే నిర్ణయించుకోండి అని అంబేద్కర్ గారు చెప్పాడు రేపు ఏప్రిల్ పద్నాలుగు. కాబట్టి అటువంటి మహానుభావుడు చెప్పిన విషయాలు మళ్ళా ఈరోజు కూడా మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి మే పదమూడున మీ అందరికీ అద్భుతమైన అవకాశం, మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ఒక అద్భుతమైన సంధి. ఆ తర్వాత ఎటువంటి నాయకులు, ఎటువంటి ప్రజాప్రతినిధులు కావాలి అన్నది కూడా మీరు నిర్ణయించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం మీ అందరికీ ఉంది. కాబట్టి ఓటర్లందరినీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనండి. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బూత్లోకి వెళ్ళి ఓటు వేయండి. చాలామంది ఓట్లు వేయట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఎటువంటి ఎమ్మెల్యేలు వస్తున్నారో మనం చూస్తున్నాం. అసెంబ్లీలో చూడండి, ఒకరినొకరు ఏ విధంగా దూషించుకుంటున్నారు, ఏ విధంగా తిట్టుకుంటున్నారు, ఏ లెవెల్కు వాళ్ళు దిగజారిపోతున్నారు అన్నది మీరు అందరూ చూస్తున్నారు. మరి ఇటువంటి ఎమ్మెల్యేలు కావాలా మీకు? లేకుంటే మీకోసం పనిచేసే ఎమ్మెల్యేలు కావాలా? మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే పార్టీలు కావాలా? అటువంటి వ్యక్తులు కావాలా? డ్రగ్స్, గంజాయి ఇటువంటి వాటి నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసేవాళ్ళు కావాలా అని నిర్ణయించుకోవడానికి మీకు ఒక అద్భుతమైన అవకాశం. దాన్ని ఉపయోగించుకోండి అని ఓటర్లందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి మేము పెట్టిన క్యాండిడేట్లందరూ కూడా విద్యాధికులు, ఎవరి మీద కూడా క్రిమినల్ రికార్డ్స్ లేవు. ఎందుకంటే స్వచ్ఛమైన పాలన అందించాలంటే మనిషి స్వచ్ఛంగా ఉండాలి, మనిషి ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి. అందువల్ల అటువంటి స్వచ్ఛతకు ప్రతీకైన జై భారత్ నేషనల్ పార్టీ, మా టార్చ్ లైట్ గుర్తు మాది. జై భారత్ నేషనల్ పార్టీ యొక్క గుర్తు టార్చ్ లైట్. అంటే మేము చీకటిలోంచి వెలుగులోకి ప్రజల్ని తీసుకువెళతాం, దారిని చూపించే టార్చ్ లైట్ మా దగ్గర ఉంది. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్ గుర్తుకు వేసి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టండి. మీ గొంతుకలను, మీ గళాల్ని మేము అసెంబ్లీలో వినిపిస్తాం, ప్రజా సమస్యలను వినిపిస్తాం. ప్రజా సమస్యల పరిష్కారానికి మేమంతా ముందుంటాం. ఆలోచించండి. జై హింద్, జై భారత్.